ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు, ఈరోజు శుక్రవారం, రైట్?
నమస్తే.
sri vishnu గారి సినిమా రిలీజ్ అయింది, SWAG. ఎట్లా ఉంది రివ్యూ, ఏం చెప్తారు?
అప్పట్లో రాజరాజ చోర అనే సినిమా తీసిన డైరెక్టర్, అదే డైరెక్టర్తో sri vishnu ఈ ప్రయత్నం మళ్ళీ చేశాడు.
ఆ సినిమా ఫ్లాప్ అయింది కదబ్బా.
ఇప్పుడు ఇంతకుముందు విష్ణు చేసిన రెండు సినిమాలు ఏవైతే ఉన్నాయో గత సినిమాలతో పోలిస్తే ఆ రెండు బాగా హిట్ అవ్వగా ఇది హ్యాట్రిక్ అవుతుంది అనుకొని ఆల్రెడీ తనతో పనిచేసిన ఒక డైరెక్టర్కి ఇంకో ఛాన్స్ ఇచ్చి సినిమా తీశాడు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు కథ విషయానికి వెళ్తే 1551 అనుకో, అప్పుడు 15 అంటే 16th century, 1551 కథ ఇది, 14th century 15th century కథ. అప్పుడు ఒక పెద్ద ఎలా చెప్పను, ఫర్ ఎగ్జాంపుల్ అర్థమయ్యేలా మాట్లాడుకుందాం. మన
ఆ సినిమా ఎట్లా అర్థమైందో లేదో తెలియదు కానీ మీరైతే అర్థమైనట్టు చెప్పండి.
ఎగ్జాంపుల్ చెప్తా, అందుకనే ఎగ్జాంపుల్ చెప్తున్నా. మన ఇది బాహుబలి హలల హలల కుంతల లేదు మన అనుష్కది, ఆ కుంతలకి
అదొక గ్రామం, అదొక రాజ్యం, సారీ.
ఆ కుంతల రాజ్యానికి అనుష్క హెడ్.
అవును.
ఆ రాజ్యంలో మగాళ్ళందరూ ముసుగులు వేసుకొని ఇలా ఉండాలి, ఆడవాళ్ళు ఏ అనాలి,
ఓ, అప్పట్లో
అలా ఉండాలి. అప్పట్లో 1551లో ఉండేది, అక్కడ ఉండేది ఆ రాజ్యంలో అంతే.
ఉండేదా అలాగా? ఆహాహా.
ఆ రాణి అలా అనగదొక్కింది అందరినీ. మగాడు అంటే కాలు కింద ఉండాలి అంతే, ఏయ్ అని చెప్పి తన్నేది మెడబట్టి, అలా ఉండేది. ఆ రాజ్యంలో అక్కడ స్వాగనిక వంశం ఒకటి ఉంది. ఒక వ్యతిరేకించేవాడు ఒకడో ఇద్దరు ఉండాలి కదా. ఆ స్వాగనిక వంశం నుంచి వాళ్ళు పురుషాధిక్యతని పెంచి ఈ మహిళల్ని అనగదొక్కి మనం ఎదుగుదామని చెప్పేసి ఏదో ఒక ఆలోచన పుట్టింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఇక 15th century 14th century నుంచి ఇప్పుడు కొంచెం ముందుకు వచ్చేద్దాం, 21stకో 20కో లేకపోతే ఇంకా ముందుకో వెళ్ళిపోతే ఒక police officer, retired police officer Sri Vishnu. And మర్చిపోయా, అక్కడ స్వాగన వంశాన్ని పెంచాలి, పోషించాలి, దేశాన్ని ఉద్ధరించాలి అనుకుంది కూడా శ్రీ విష్ణే.
ఓహో, ద్విపాత్ర అభినయమా?
ఆయన మొదటి sri vishnu, మొదటి sri vishnu, ఈ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ రెండో sri vishnu.
ఓకే.
ఈయన కూడా ఏదో ఎలగబెట్టాలని చేయాలని వంశం గురించి ఆలోచించుకుంటూ ఒక రూట్లో వెళ్ళిపోతాడు. మా నాన్న ఆస్తి, మా వంశం సంబంధించిన ఆస్తి అని ఎక్కడి నుంచో ఇంకో శ్రీ విష్ణు, మూడో sri vishnu వచ్చి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తాడు.
ఎంతమంది sri vishnu?
తర్వాత వీళ్ళందరికీ ఒక క్లారిఫికేషన్ పలానా వాడి దగ్గర ఉంది అని చెప్పేసి వస్తే అది నాలుగో sri vishnu.
అసలు ఈ గందరగోళం మొత్తానికి కారణం వీళ్ళు కాదు, ఇంకొకడు అనేది ఐదో sri vishnu.
ఇది 5 పాత్రలు చేశారా?
ఐదు పాత్రలు చేయలేదు.
ఇప్పటివరకు ఏ హీరో చేయలేదు కదా?
అండ్ నెక్స్ట్ తర్వాత ఆ రాణి క్యారెక్టర్లో ఉన్నటువంటి మన అద్భుతమైన నటి కూడా 4-5 పాత్రలు వేసుకుంటూ వచ్చింది, ritu varma. ఆవిడ కూడా మొదటి ritu varma, రెండో ritu varma, మూడో రీతు వర్మలు ఉన్నాయి ఆవిడకి కూడా.
ఎందుకు ఆర్టిస్టులు దొరకలేదా?
దొరకలేదు అంటే కథ అలా ఉంది. ఏదో చేద్దాం అనుకున్నాడు యాక్చువల్గా.
అంటే ఒక్కరినే ఎందుకు?
అంటే ఒక కథ అని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా సంక్లిష్టమైన కథలు ఉంటాయి కదా, ఈ సంక్లిష్టమైన కథలని ఎక్కడెక్కడ నుంచో అటు తిప్పి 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 ఎటెటు తిప్పి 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 లాస్ట్కి ఇది అని చెప్పాలి యాక్చువల్గా. ఓహో ఇదా అనుకోవాలి జనాలు. సో ఈయన కూడా ఒక సంక్లిష్టమైన కథను ఎంచుకున్నాడు, దాన్ని అటు ఇటు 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 ఎటు ఎటు తిప్పి ఏదో రకంగా జనాలకి చెప్దామనేసి అనుకున్నాడు. అసలు ఇది ఏం జరిగింది, నిజంగా ఆయన జనాలకి చెప్పదలుచుకున్నాడా, చెప్పిందైనా జనాలకు అర్థమైందా లేదా, అసలు ఏం కథ ఇది అనేది
ఎప్పటి వరకు ఏ హీరోను ఇన్ని క్యారెక్టర్లు చేయలేదు. మరి ఒక రకంగా చెప్పండి, sri vishnu గారు కాస్త డేర్ చేశారు.
చేయొచ్చు. ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్ చూస్తే ఏంటిది అర్థం కాకపోయినా ఏదో ఉందేమో అనుకునే క్యూరియాసిటీ అయితే పెంచింది. ఆ ఏముంది అనేది సినిమాకి వెళ్ళిన తర్వాత కథ. ఇప్పుడు ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు మాట్లాడుకుందాం. క్యారెక్టర్స్ పరంగా చూసుకుంటే రవిబాబు గారి గోపరాజు, రమణ ఉన్నారు, మంచి మంచి క్యారెక్టర్లు ఉన్నాయి. దక్ష ఉంది, మీరా జాస్మిన్, సునీల్ గారు, అయ్యో బోల్డ్ అని క్యారెక్టర్లు ఉన్నాయి, అందరూ బాగానే చేశారు.
అవును.
నెక్స్ట్ ఇంకా ఎవరు,
కానీ ఇన్ని బరువైన పాత్రలను ritu varma గారు తను అసలుకే పాపం.
రీతు మోయలేదు మా, నేను అందుకే అనుష్క ఎగ్జాంపుల్ చెప్పా. ఇప్పుడు హలల్ హలాల కుంతలలో అనుష్క క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఒక బరువైన క్యారెక్టర్. ఆవిడ నవ్వినా క్యూట్గా ఉంటుంది, కోపం తెచ్చుకున్నా భయం వేస్తుంది. ఇక్కడ అట్లా లేదు, ఈవిడ కోపం వస్తే అది మనకు పనిష్మెంట్లా ఉంది, అది తన వల్ల అవ్వట్లా, అంత బరువైన పాత్రలు తను మోయలేదు, తెలిసిందే కదా మనకి. సో వెళ్ళిపోయింది అలాగా. పెళ్లి చూపులు లాంటి సినిమాలే సెట్ అవుతాయి ఆ పిల్లకి, అన్నీ సెట్ అవ్వవు. ఏదో రకంగా మొత్తానికి సినిమా లాక్కొచ్చారు. ఈవిడ తప్ప మిగతా వాళ్ళందరూ బాగా చేశారు. అంటే ఆవిడ కూడా బాగా చేసేది, కానీ ఆ క్యారెక్టర్ ఆవిడని చేయనివ్వాల, తన వల్ల కాదు కాబట్టి. sri vishnu అన్ని పాత్రలు బాగానే చేసేసాడులే, కన్విన్సింగ్గా ఉన్న అన్ని పాత్రల కంటే ఐదో sri vishnu క్యారెక్టర్ చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. sri vishnu ఇన్ని రోజుల కెరీర్లో ఇదే the best performance అని చెప్పుకో అవార్డు కూడా ఇవ్వచ్చు.
ఆహా, అవును,
మరి ఇన్ని చేశాడు కదా, జైలవ కుశాలు ఎన్టీఆర్కే అవార్డు ఇవ్వగలిగింది, 5 పాత్రలు ఈయనకి ఇవ్వకూడదా?
అదే అంటున్నాను నేను. 3 పాత్రల వరకు మాత్రమే చేశారు, 4వ పాత్ర ఇంతవరకు ఎవరు చేసినట్టు తెలియలేదు మనకి.
చేశాడు, 5 చేసి కన్విన్స్ కూడా చేశాడు. సో he can. ఇలా చూసుకుంటే ఇప్పుడు ఒక దర్శకుడు రచయితగా ఈ కథ గురించి మాట్లాడుకుంటే it's a very good story. యాక్చువల్గా చెప్పలేదు, మనిషికి మనిషికి ఉన్న సంబంధాల గురించి చెప్పినటువంటి ఒక సందేశాత్మకమైన స్టోరీ. ఒక రైటర్ కథని ఎంతలా ప్రేమించి రాసుకుంటాడో ఓ డైరెక్టర్ కూడా ఆ కథని జనాలకు అర్థమయ్యే రీతిలో నీట్గా ఏదో అరటిపండు ఒలిచినట్టు చెప్పేలాగా కన్వే చేసేలాగా ఉండాలి. కానీ రైటర్గా సక్సెస్ అయ్యి డైరెక్టర్గా ఫెయిల్ అయ్యాడు ఈ డైరెక్టర్. ఆల్రెడీ గందరగోళం, ఈ గందరగోళాన్ని ట్విస్టులతో మేనేజ్ చేద్దాం అనుకుని మధ్యలో అటుపోతు ఇటుపోతు ఇటుపోతు అటుపోతు ట్విస్టులు ఇచ్చాడు. ఆ ట్విస్టులు కాస్త ఏంట్రా బాబు అని గందరగోళం గురైపోయి ఇంటర్వెల్లో పారిపోయేలా చేసింది. అర్థం కాక జనాలకి పిచ్చెక్కిపోయింది. సో మరీ ఇంత చేయొద్దు కదా. ఇకపోతే సాంకేతికంగా మాట్లాడుకుంటే music the biggest asset for the movie అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అలాగే
ముఖ్యంగా ఇలాంటి కథలు బీజిఎంతోనే పైకి హైలైట్ అవుతాయి.
అవును, బాగా నిలబెట్టింది. అండ్ అలాగే కెమెరా వర్క్ బాగుంది, ఎడిటింగ్ కూడా బాగుంది, కానీ అర్థం కాలేదు అంతే. ఎడిటింగ్ బాగుంది అంటే మరి దర్శకుడు ఏమి ఇది ఇస్తే ఆయన అదే కదా అతికించాలి. ఈయన తీత సరిగ్గా ఉంటే ఆ కట్ చేయడం కూడా బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా అంటే అన్నీ ఓకే, ఎవ్రీథింగ్. నిర్మాతలు కూడా పాపం బాగానే ఖర్చు పెట్టారు. కథను నమ్మో ఏం నమ్మో మరి ట్విస్ట్లను నమ్మి ఒక రకంగా చూసుకుంటే ఏ సినిమాలు లేవు కాబట్టి కొంచెం వెళ్ళి గందరగోళం అయి రావచ్చు. కానీ అంత గందరగోళం అక్కర్లేదు మాకు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, తప్పులేదు.
ఓకే, మీరు ఇచ్చే రేటింగ్ ఏంటి?
ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 2.5/5. ఆయన ప్రయత్నం బాగుంది, ప్రయత్నం చేసిన ప్రయత్నంలో వీళ్ళ చేసిన తీరు బాగుంది, క్యారెక్టర్స్ బాగున్నాయి, సంగీతం అన్నీ బాగున్నాయి. కొంచెం దాన్ని ఇలా పోయేదాన్ని కొంచెం ఎటో మలిస్తే ఇది ఇంకా బాగుండేదేమో అని నాకు అనిపించింది.